ఏడు కొండలు, 2400 మెట్లు, లక్షల కొద్దీ భక్తులు, అద్భుతమైన ప్రకృతి. ఆయన పేరు తలుచుకుంటేనే ఏదో శక్తి. ఆయనే మన ఓం నమో వెంకటేశాయ నమః. గోవింద గోవింద. హే హలో అండి అందరికీ, నా పేరు Shiva. Welcome back to our channel SHIVA 18. ఇంతవరకు మన ఛానల్లో నేను ఎప్పుడు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒక్క లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇదే మన ఫస్ట్ లాంగ్ వీడియో అనమాట. అది కూడా తిరుమల గురించి అప్లోడ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇక్కడ నుంచి ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే వీడియోస్ వస్తాయి. Stay tune guys. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ ఫ్రెండ్స్ తో అయితే కలిసి నా ఫేవరెట్ ప్లేస్ అయిన తిరుమలకి వెళ్తున్నా అనమాట. ఫ్రెండ్స్ తో అంటే ఎంజాయ్మెంట్ మామూలుగా ఉండదు. వీడియో అయితే చాలా బాగుంటది, లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేసేయండి. ప్రెసెంట్ అయితే మేము తిరుపతి దగ్గరలో ఉన్నాం అనమాట. మొత్తం మనకి తిరుమలకి వెళ్ళడానికి 2 వేస్ ఉన్నాయన్నమాట. ఒకటి రోడ్ వే, వెహికల్స్ ద్వారా ఘాట్ రోడ్ మీద నుంచి అయితే వెళ్ళొచ్చు అనమాట. రెండోది స్టెప్స్ వే అనమాట, నడక మార్గంలో. ఈ నడక మార్గంలో మళ్ళీ రెండు మార్గాలలో వెళ్ళొచ్చు. ఒకటి అలిపిరి లేదా శ్రీవారిమెట్టు. ఈ మార్గాలలో వెళ్తే మనమైతే తిరుమలకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనమాట. చాలా మంది అయితే తిరుమలకి అప్పటికప్పుడు అనుకుని వస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే పక్కాగా యూజ్ అవుతుంది. చాలా మంది ఏం మిస్టేక్ చేస్తారంటే ఆన్లైన్ లో టికెట్స్ దొరకట్లేదంటే వెంటనే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోతారు. అక్కడే పెద్ద మిస్టేక్ చేస్తారు. ఈ వీడియోలో అయితే మీకు మొత్తం డీటెయిల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు తిరుమలకి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా టికెట్స్ బుక్ చేసుకోవాలి, ఏ టైమింగ్స్ లో వెళ్ళాలి, టోకెన్స్ ఎలా దొరుకుతాయి, వన్స్ తిరుమల వెళ్ళాక ఏ ఏ ప్లేసెస్ చూడాలి, పైన దర్శనం ఎంతసేపు పడుతుంది, నార్మల్ దర్శనం అయితే ఎలాగా, ఎస్ఎస్డి అయితే ఎలాగా, మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ప్రెసెంట్ అయితే మేము తిరుపతికి అయితే వచ్చేసాం అనమాట. తిరుమలలో స్వామివారి దర్శనానికి మనం అయితే టోటల్ 3 వేస్ లో వెళ్ళొచ్చు. ఒకటి 300 rupees online or offline tickets, రెండోది ఎస్ఎస్డి are DD tokens, మూడోది ఫ్రీ దర్శనం అనమాట. ఎస్ఎస్డి అంటే స్లాటెడ్ సర్వదర్శనము, డిడి అంటే దివ్య దర్శనం అనమాట. ఈ SSD or DD tokens equal to 300 rupees ticket అనమాట. ఈ టోకెన్స్ కి అయితే మనకి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలన్నమాట. జిరాక్స్ అయినా పర్లేదు, ఒరిజినల్ అయినా పర్లేదు, ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ టోకెన్స్ అయితే లిమిటెడ్ గానే ఇస్తారనమాట. ఇవి కానీ దొరికితే మీకు 4 to 5 hours దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. అందుకే ఇంత రష్ ఉంటారు ఈ టోకెన్స్ కి అయితే. తిరుపతిలో అయితే ఈ ఎస్ఎస్డి టోకెన్స్ మనకైతే 4 ప్లేసెస్ లో ఇస్తారనమాట. ఒకటి విష్ణు నివాసం నియర్ రైల్వే స్టేషన్, రైల్వే స్టేషన్ పక్కన అయితే మనకు ఉంటది. రెండోది శ్రీనివాస నివాసం నియర్ బస్ స్టాప్, మన ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన అయితే ఉండదు. మూడోది భూదేవి కాంప్లెక్స్ నియర్ అలిపిరి, అలిపిరి మెట్లు పక్కనే ఉంటుంది ఇదైతే. నాలుగోది శ్రీవారి మెట్టు నియర్ శ్రీనివాస్ మంగాపురం, శ్రీనివాస్ మంగాపురం పక్కనే ఉంటుంది శ్రీవారి మెట్టు అయితే. ప్రెసెంట్ అయితే శ్రీవారి మెట్లలో టోకెన్స్ ఇవ్వట్లేదు అనమాట.
పై ఉన్న 3 ప్లేసెస్ లో మాత్రమే టోకెన్స్ అయితే ఇస్తున్నారు. టోకెన్ టైమింగ్స్ అయితే ఎప్పటికప్పుడు మార్చుతూ ఉంటారు. వెళ్లే ముందు ఒకసారి పక్కా కనుక్కొని వెళ్ళండి. ప్రెసెంట్ అయితే మార్నింగ్ 10 కి లేదా ఆఫ్టర్నూన్ 1 to 2 మధ్యలో అయితే టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారంట. నేను వెళ్ళినప్పుడు అయితే మార్నింగ్ ఇచ్చారు టోకెన్స్ అయితే. శ్రీవారి మెట్టు మీద నుంచి వెళ్దాం అనుకున్న వాళ్ళైతే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకోవాలి. వాళ్ళకైతే 1200 మెట్టు దగ్గర అయితే స్కానింగ్ ఉంటది. ఎస్ఎస్డి టోకెన్ తీసుకుంటే నో ఇష్యూస్, మీరు ఎలాగైనా వెళ్ళొచ్చు. దివ్య దర్శనం టోకెన్స్ తీసుకుంటే మాత్రం పక్కా శ్రీవారి మెట్టు మీద నుంచే వెళ్ళాలి. టోకెన్ అయితే స్కానింగ్ చేయాలి, అప్పుడే వాళ్ళకైతే దర్శనం అయితే అలౌ చేస్తారు. ప్రజెంట్ మేమైతే టోకెన్స్ కోసం వచ్చామన్నమాట. ఇవాళ సాటర్డే కాబట్టి క్రౌడ్ అయితే ఫుల్ గా ఉంది. మాకైతే టోకెన్ దొరికేసింది భయ్య ఫైనల్లీ. జనాలు చూడండి ఎలా పరిగెడుతున్నారు టోకెన్స్ కోసం. లిమిటెడ్ టోకెన్స్ కదా, ఆల్మోస్ట్ అయితే అయిపోయి వచ్చే టోకెన్స్ అయితే. మీకైతే టోకెన్ కావాలంటే ముందుగానే రావడానికి ట్రై చేయండి. మాకు దర్శనం అయితే 4 PM కి వచ్చింది అనమాట. మేమైతే దివ్య దర్శనం టోకెన్స్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే మేము శ్రీవారి మెట్టు ద్వారా పైకి ఎక్కుదాం అనుకుంటున్నాము. మేమైతే 1200 మెట్టు దగ్గర అయితే స్కానింగ్ చేయాలన్నమాట, లేకపోతే దర్శనానికి అయితే అలౌ చేయరనమాట మమ్మల్ని. అన్నట్టు మర్చిపోయా, మా వాళ్ళ గురించి చెప్పలేదు కదా మీకు. ఇదిగోండి వీడియో లవర్ బాయ్ యష్.
అమ్మని నా పేరు అడిగిందంటే ఈ ఊళ్ళో నాకంటే అందగా లేరనుకుంటాను.
నా చేతిలోంచి ఫోన్ లాక్కొని మరి వీడియో తీస్తున్నాడు చూడండి. వీడియో సింగిల్ బై జిత్తు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఇంకా టోకెన్ అయితే దొరికేసింది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కొండపైకి అయితే వెళ్ళిపోదాం. ప్రెసెంట్ అయితే మేము శ్రీనివాస్ మంగాపురంలో ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి శ్రీవారిమెట్టు జస్ట్ 6 కిలోమీటర్స్ అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే శ్రీవారిమెట్టుకి ఆటోలో అయితే వెళ్ళాలి. పర్ పర్సన్ కి అయితే 50 to 100 rupees అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడ నుంచి మొత్తం ఫారెస్ట్ ఏరియానే అనమాట. చూద్దాం మరి ఏ పులో సింహం కనబడితే సెల్ఫీ దిగేసి అయితే వెళ్ళిపోదాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
శ్రీవారిమెట్టు అయితే మనకి మార్నింగ్ 6 to evening మాత్రమే ఓపెన్ లో ఉంటది అనమాట. శ్రీవారిమెట్టు నైట్ అయితే ఉండదన్నమాట. ఫుల్ ఫారెస్ట్ ఏరియా కదా, క్లోజ్ చేసేస్తారు. ఇంకా మేమైతే శ్రీవారిమెట్టుకి రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడే అనమాట ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అయ్యేది. అందరూ కొబ్బరికాయ కొట్టి అయితే స్టార్ట్ అవుతారు. స్టార్టింగ్ మనకి పక్కన లెఫ్ట్ సైడ్ లో అయితే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, తప్పకుండా వెళ్ళండి. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్ శ్రీవారిమెట్టుకి అయితే. ఇక్కడైతే స్మాల్ చెకింగ్ ఉంటది అనమాట. మాదైతే ఇప్పుడే చెకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనమైతే అడుగు పెట్టేశాము. ఇంకా పులొచ్చినా పందొచ్చినా ఆగేదే లేదు. ఇంకా మేమైతే గోవిందా గోవిందా అనుకుంటూ అయితే కొండెక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. అండ్ అలాగే శ్రీవారి మెట్లో గానీ అలిపిరిలో గానీ కొండపైకి అయితే మనకి ప్లాస్టిక్ బాటిల్స్ గానీ ప్లాస్టిక్ సంబంధించిన గానీ ఏవి అయితే అలౌ చేయరనమాట. మాక్సిమం ప్లాస్టిక్ వస్తువులు గానీ ప్లాస్టిక్ బాటిల్స్ గానీ పైకి తీసుకురాకుండా ట్రై చేయండి. శ్రీవారి మెట్లు అయితే మనకి ఎక్కువగా జింకలు అయితే కనిపించవు అనమాట. మాక్సిమం అలిపిరిలో అయితే మనకైతే బాగా కనిపిస్తాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే శ్రీవారి మెట్లు అయితే మనకి దారిలో ఎటువంటి స్టాల్స్ అయితే ఉండవు అనమాట. ఏమైనా కావాలంటే కింద నుంచి అయితే మనం తీసుకెళ్ళాలి. I think mostly 2 hours లో వెళ్ళిపోతాం అనుకుంటున్నాము కొండపైకి అయితే. ఎందుకంటే శ్రీవారి మెట్లు కదా, తక్కువ మెట్లు ఉంటాయి. ఇవాళ క్లైమేట్ కూడా పర్లే బానే ఉంది. ఎర్లీ మార్నింగ్ అయితే నిజంగా భలే ఉంటది. ఈ స్టెప్స్ మీద నుంచి వెళ్తే అసలు ఆ వ్యూస్ గానీ మౌంటైన్స్ గానీ అసలు సూపర్ ఉంటది. అలా కొన్ని మెట్లు ఎక్కాకైతే మా ఫ్రెండ్స్ అందరిని ఒక దగ్గర ఆపి ఇంకా సరదాగా మా ఫ్రెండ్స్ అయితే చిన్న ఛాలెంజ్ చేసేసాను, ఎవరు ముందు వెళ్తారో చూసుకుందామని. సగం దూరం వెళ్ళాకైతే ఇంకా నా హార్ట్ బీట్ అయితే దెబ్బకి 90 అయితే అయిపోయింది భయ్యా. దోలు తీరిపోయింది నాకైతే. ఇంకా అందుకే ఇలాంటి ఛాలెంజెస్ చేయకూడదని అంటారు, కానీ మనకి కొద్దిగా దూల కదా, ఇలాంటివి చేస్తాము. ఆ దెబ్బకి కొంచెంసేపు కూర్చొని అయితే మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాను నేను. పూర్వం వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకొని ఈ దారిలోనే వెళ్ళారంట. అందుకే దీనికి శ్రీవారి మెట్లు అని పేరు వచ్చింది. ఇదైతే శ్రీవారి మెట్ల చరిత్ర అయితే మీకు చిన్నగా అర్థమయ్యేటట్టు చెప్పాను. ఇంకా అలా అందరం కలిసి స్టెప్స్ ఎక్కుతుండగా మాకైతే పక్కన చిన్నగా వాటర్ రావడం అయితే కనిపించాయి. అక్కడికైతే అందరూ వెళ్ళి ఫొటోస్ దిగుతున్నారనమాట. ప్లేస్ అయితే చాలా బాగుందని. ఇంకా మా వాళ్ళు అయితే మా వాళ్ళు కాదు కదా, ఏదో ఒక స్టంట్ అయిపోతే ఫ్రెండ్స్ ఎలా అవుతారు చెప్పండి. అందుకే అది ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో తెలియాలని చెప్పి కొంచెం లోపలికైతే వెళ్ళిపోతున్నాము. నేనేదో వీడియో తీసుకుంటుంటే వీళ్ళనేదో ఫోటో తీసేస్తున్నా అనుకోని వీళ్ళు చూడండి ఎలా పోజులు ఇస్తున్నారు.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
నిజంగా ఈ లోపల వాటర్ అయితే ఎంత ప్యూర్ గా ఉన్నాయో అసలు. అలా వాటర్ తో కొద్దిగా ఫేస్ వాష్ చేసుకుంటే నిజంగా ఎంత హాయిగా ఉందో. ఇంకా ఇక్కడ ఈ గాలి, నీరు, చెట్లు, అట్మాస్ఫియర్ అయితే ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే. ఇక్కడ చూడండి అసలు వాటర్ సౌండ్ ఎంత బాగుందో, మీరే వినండి. ఇంకా అలా నేచర్ బాగుందని మీకోసం వీడియోస్ తీస్తుంటే నన్ను ఒక్కనే వదిలేసి వీళ్ళైతే చూడండి సైలెంట్ గా ఎలా జంప్ అయిపోయారు. ఇంకా దొరికిందే ఛాన్స్ అని వీళ్ళైతే పులి పులి అని అరవడం మొదలెట్టారు దూరం నుండి. ఇంకా నేనైతే షాక్ లో అక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండకుండా పరిగే పరిగనమాట. ఇంకా వచ్చేసి వెనక్కి తిరిగి చూస్తే అక్కడైతే పులి కాదు కదా, చిన్న పురుగు కూడా లేదు. అందుకేనేమో ఫ్రెండ్స్ నమ్మకూడదు అంటారు. నేను వేసే ఈ కోతి పనులు కానీ మా అమ్మ చూస్తే అంతే ఇంకా నా పని. ఇంకా కొంత దూరం వెళ్ళాకైతే జిత్తు కనబడ్డాడు. ఇంకా జిత్తు నేనైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టెప్స్ ఎక్కేటప్పుడు అలాగే ఎక్కడికి వెళ్ళినా గ్రూప్ గా అయితే తప్పకుండా వెళ్ళండి. ఈ వ్యూ చూసారా, చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్ ఏరియానే అనమాట. వీటి మధ్యలో అయితే మనకి స్టెప్స్ ఉన్నాయి. ఇంకా దారిలో ఎనర్జీ కోసం జిత్తు నేనైతే ఇవి తీసుకున్నాము. వీటి పేరేంటో మీకు తెలిస్తే పక్కా కామెంట్ చేయండి. ఇంకా అలా కొంచెం తినేసి మళ్ళీ స్టెప్స్ ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. ప్రజెంట్ మేమైతే half of the steps complete చేసేసాం. వీడియోలో ముందు చెప్పా కదా, శ్రీవారి మెట్లు అయితే మనకి 1200 మెట్టు దగ్గర స్కానింగ్ ఉంటదని, అది ఇక్కడే అనమాట. ఇక్కడ పక్కన అయితే మనకి ఒక మంచి బ్యూటిఫుల్ వ్యూ ఉంటది, తప్పకుండా చూడండి. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ అన్ని స్ట్రైట్ గా ఉంటాయి. ఈ వ్యూ మాత్రం చూడండి అదిరిపోయింది అసలు. ఇక్కడ నుంచి వ్యూ చూడండి అసలు ఎంత బాగుందో, మొత్తం ఫారెస్ట్ అంతా కనబడుతుంది ఇక్కడ నుంచి అయితే. అదిగోండి మనమైతే అక్కడ స్టార్ట్ అయ్యాము. ప్రెసెంట్ అయితే ఇంత దూరం వచ్చామన్నమాట మనం. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ ఎక్కేసాం స్టెప్స్ అయితే. ఇదిగోండి పైన లాస్ట్ స్టెప్ అనమాట. మాకైతే కరెక్ట్ గా 2 అవర్స్ పట్టింది పైకి రావడానికి. ఇంకా అలా ఆఖరి మెట్టు దగ్గర దండం పెట్టుకొని ఒక సైడ్ అయితే కూర్చున్నాము మా ఫ్రెండ్స్ కోసం. కాసేపు అయ్యాక ఇంకా అందరం ఒక దగ్గర కలిసి స్టార్ట్ అయిపోయాము. పైకి వచ్చి మేము చేద్దాం అనుకున్న ఫస్ట్ పని ఏంటంటే కోనేరుకి వెళ్ళి స్నానం చేయడం. అందరికీ తెలిసే ఉంటది, కోనేరు అయితే మనకి మెయిన్ గోపురం పక్కనే ఉంటది అనమాట. తెలిసిందే కదా, తిరుమలకి ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ రావాలని అనిపిస్తుంది. దానికి సపరేట్ రీజన్ అంటూ ఏమీ లేదు. అలా రష్ అయితే తిరుమలలో చాలా ఉన్నారు, సాటర్డే కదా అందుకని. మేమైతే ఇప్పుడు మెయిన్ గోపురం పక్క నుంచి అయితే కోనేరుకి వెళ్తున్నాము. ఇదిగోండి ఇదే అనమాట మెయిన్ గోపురం. దీని పక్కన అయితే కోనేరు ఉంటది. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా కూల్ గా ఉంది. అసలు తిరుపతిలో క్లైమేట్ ఎంత వేడిగా ఉంటుందో తిరుమలలో అంత కూల్ గా ఉంటది క్లైమేట్ అయితే. ఫైనల్ గా కోనేరుకి అయితే వచ్చేసాం మేమైతే. కోనేరు అయితే చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ అట్మాస్ఫియర్, ఈ ఎన్విరాన్మెంట్ చూడండి అసలు ఎంత బాగుందో కోనేరులో. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లే ముందు కోనేరులో స్నానం చేసి దర్శనానికి వెళ్తే చాలా మంచిదంట. అందుకే ఇంకా స్నానం చేసి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లే ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలంట.
అందుకే వరాహస్వామి గుడికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇదే అనమాట వరాహస్వామి టెంపుల్, మనకి కోనేరు పక్కన అయితే ఉంటది. తప్పకుండా వెళ్ళండి స్వామివారి దర్శనానికి వెళ్లే ముందు అయితే. ఇక్కడ కూడా క్రౌడ్ చాలానే ఉంది. ఇప్పుడే వరాహస్వామి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇంకా ప్రజెంట్ మేమైతే అన్నదానం చేసేసి త్వరగా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలనుకుంటున్నాము. మేమైతే అన్నదానానికి వెంగమాంబకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ కూడా క్యూ లైన్ అయితే ఎక్కువే ఉంది. వీళ్ళైతే చూడండి ఎలా కొట్టుకుంటున్నారో లైన్ లో అయితే. జిత్తు ఏమో మా గుంటూరు డిస్టిక్ గొప్పని, మోక్షిత్ ఏమో లేదు మా గోదావరి డిస్టిక్ గొప్పని. మీరు ఏ డిస్టిక్ నుంచి వీడియో చూస్తున్నారో పక్కా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే వెంగమాంబ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. తిరుమలకి ఎవరు వచ్చినా ఇక్కడే భోజనం చేయండి తప్పకుండా, అస్సలు మిస్ అవ్వకండి. నిజంగా చాలా బాగుంటుంది ఫుడ్ అయితే ఇక్కడ. ఇంకా తినేసి మేము దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో నేను ఇప్పుడు ఫోన్ లాకర్ లో పెట్టేస్తున్నాను. దర్శనం నుంచి వచ్చాకైతే మనం మాట్లాడదాము దర్శనం ఎలా జరిగింది ఏంటని. గోవిందా గోవిందా. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా ఈవినింగ్ 4:30 అవుతుంది. మాకైతే దర్శనం 4 అవర్స్ లో కంప్లీట్ అయిపోయింది. 4 అవర్స్ అయితే దర్శనం లైన్ లో అలా నిలబడే ఉన్నాం మేమైతే. మాకైతే ఫైనల్లీ దర్శనం అయింది. ఆయన పిలవలే కానీ 4 అవర్స్ ఏంటి 40 అవర్స్ అయినా లైన్ లో ఉంటాను. ఇప్పుడే లడ్డూస్ అయితే తీసుకున్నాం అనమాట. ఏదేమైనా తిరుమల లడ్డు కానీ ప్రసాదం కానీ సూపర్ ఉంటది అసలు. అదేంటో తెలియదు కానీ భయ్యా, అసలు ఇక్కడికి వస్తే చాలు నేను మాత్రం ఎంత హ్యాపీగా ఉంటాను అసలు. మనకి ఎన్ని కష్టాలన్నా ఉన్న లైఫ్ లో వన్స్ స్వామివారిని దర్శనం చేసుకుంటే అన్ని కష్టాలు పోయినట్టు ఉంటది మనకి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది దర్శనం చేసుకున్న ఆ చిన్న మూమెంట్ అయితే. ఇంకా నేను నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా హ్యాపీగా ఉండాలని ఆ శ్రీనివాసుని కోరుకుంటూ వెళ్తాను. మరి మీరు ఈ వీడియో ఇప్పటి వరకు చూసారంటే వీడియో నచ్చే ఉంటది. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే మరి వెళ్ళొస్తా, బాయ్.